Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి NTR జిల్లా మైలవరం మండలం మొరుసుమల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గొల్లపూడి వెంకటేశ్వరరావు గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. నమస్కారం అండి.
నమస్తే.
వీరు మొక్కజొన్న పంట సాగు చేస్తున్నారు. మొక్కజొన్నలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వీరు ఆచరించే విధానాల గురించి తోటి రైతు సోదరులతో పంచుకోవాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు గొల్లపూడి వెంకటేశ్వరరావు అండి. నేను మొక్కజొన్న సాగు చేస్తున్నాను ఖరీఫ్ రబీలో కూడా. మొక్కజొన్న ప్రైవేట్ సీడ్స్ తీసుకొస్తాము. తలకూరలో పిల్లి విసిరేసి దిక్కులే కలిగి దున్నేస్తాము. ప్రైవేట్ సీడ్ ఎనిమిది కేజీలు పట్టుద్ది. బ్యాగు ఎనిమిది వందల నాలుగు కేజీల బ్యాగు, రెండు బ్యాగులు వచ్చి పదహారు వందలు అవుతుంది. ఎకరానికి ఎనిమిది కేజీలు. మనుషులతో చేస్తే చక్రం లాంటి మిషన్ ఉంటుందండి, దాంతో నడుపుతాము. ఎనిమిది అంగుళాల గ్యాప్తో పెడతాము జంటసాల పద్ధతిలో. మొక్క మొక్క మధ్య ఎనిమిది అంగుళాలు, సాలుకు సాలుకు మధ్య ఇరవై ఐదు అంగుళాలు ఎడంతో నాటుతాము. మనం కొనుక్కోవాలంటే మిషన్ వచ్చి ఆరు వేలండి, రెంట్ వచ్చి రోజుకి ఐదు వందలండి. ఈ మనుషులతో నడిపే చక్రంతో అండి ఒక్క మనిషి మూడు ఎకరాలు నాటుకోవచ్చండి. అది గత మూడు సంవత్సరాల నుంచి దీన్ని వాడుతున్నామండి. అదే మనుషులతో పెట్టించుకోవాలంటే ఎకరానికి ఇరవై ఐదు వందలండి కూలీలతో పెట్టించుకోవాలంటే. ఈ మిషన్తో నడుపుకోవడం వల్ల చాలా సేవ్ అవుతున్నాం. దిక్కులో రెండు బస్తాలు డిఐపి వేసి బోదలు తోలుతామండి. నీరు తడి డ్రిప్ ద్వారా వేస్తామండి మొక్కజొన్నకు కూడా. తర్వాత ఇరవై ఎనిమిది పాతిక కేజీల బ్యాగ్ తీసుకొచ్చి అది మూడు వేలు ఉంటుందండి పాతిక కేజీల బ్యాగు, దాన్ని డ్రిప్ ద్వారా ఎక్కిస్తామండి. తర్వాత అవసరమైతే పొటాషు పదమూడు సున్నా నలభై ఐదు ఆ మందుని తీసుకొచ్చి డ్రిప్ ద్వారా ఎక్కిస్తామండి. మొక్కజొన్న కంపల్సరీగా నీమ్ ఆయిల్ కూడా వాడతామండి. నీమ్ ఆయిల్ వాడటం వలన పురుగు గుడ్లు పెట్టడానికి ఇష్టపడదండి మొక్కజొన్నలో. తర్వాత కత్తెర పురుగు వస్తేనండి పొక్కులేను ముందు ఒకసారి స్ప్రే చేస్తామండి, తర్వాత కొరాజన్ చేస్తాము. మరి కత్తెర పురుగు ఉధృతి అయితే నీమ్ ఆయిలును పొక్కులేను కలిపి ప్లాస్టిక్ డబ్బాకి మూతకు హోలు పెట్టి మొక్క సుడుల్లో పోస్తామండి. స్ప్రే చేసిన దానికన్నా కూడా మొవ్వుల్లో పోస్తుంది నీమ్ ఆయిల్ను పొక్కులేను కలిపి వస్తుంది, బాగా పనిచేస్తుందండి. కత్తెర పురుగు ఉధృతి ఎక్కువైతే విషపేరుని వాడతామండి. విషపేరు ద్వారా పది కేజీల తవుడు, రెండు కేజీల బెల్లం, బెల్లం నీటిలోకి మెత్తగా నలగబెట్టి కొంచెం లేతపాకం రానిచ్చి తవుడు కలిపి దానికి మోనోక్రోటోపాస్ మందు పట్టించి చేలో ఉండలు ఉండలుగా అక్కడక్కడ చల్లేస్తామండి. అవి వచ్చి విషపేరుని సాయంత్రం పూట చల్లితే తినేసి చచ్చిపోతాయండి. కోత నేర్పిడి కంబైన్డ్ హార్వెస్టర్తో చేస్తాము. ఎకరానికి వచ్చి నాలుగు వేలు తీసుకుంటారు. దిగుబడి వచ్చి నలభై క్వింటాలు అవుతుంది. మొక్కజొన్నకి వచ్చి ఖర్చు పాతిక వేలు ఖర్చు అవుతుంది. మార్కెటింగ్ పోయిన సంవత్సరం గత రెండు సంవత్సరాల నుంచి కూడా కోళ్ళ ఫారాలు ఇంటి దగ్గరే కొనుక్కుంటున్నారండి. మద్దతు ధరకు ఇంటి దగ్గరే కొంటున్నారు.
మొక్కజొన్నలో మెరుగైన నాటే విధానాలు ఆచరిస్తున్నారు. అదేవిధంగా సస్యరక్షణలో కూడా వినూత్న పద్ధతులు పాటిస్తున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సలహాలు సూచనలు అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.